నమస్తే, welcome to Smart T V news. Sankranti అంటేనే బోలెడంత సందడి, రంగబలులు, భోగి మంటలు, గంగిరెద్దుల విన్యాసాలు, బొమ్మల కొలువులు. పల్లె సంస్కృతిని, పండుగలను నేటి తరం మరిచిపోతున్నారు. ఈ తరుణంలో sankranthi విశిష్టత తెలిపేలా Jangareddygudem Sri Venkateswara educational society S V E S లో కళాశాలలో sankranthi వేడుకలు ఘనంగా నిర్వహించారు. పల్లె వాతావరణాన్ని తలపించేలా ధూమ్ధామ్గా సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు సంప్రదాయ దుస్తులు ధరించి ఎడ్ల బండ్లపై వివిధ రకాల వేషధారణలు అలరించారు. విశాలమైన కళాశాల గ్రౌండ్లో పల్లెటూరు వాతావరణం మరిపించేలా రంగవల్లులు, భోగి మంటలు వేసి కోలాటాలాడారు. అలాగే పొంగళ్లు వండారు. రకరకాల బొమ్మలతో బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. సత్యగీతాలతో అలరించారు. ఈ సందర్భంగా విద్యా సంస్థలు యాజమాన్యం సింగిరెడ్డి సత్యనారాయణ, కె నాగేశ్వరరావు, జి శ్రీధర్లు విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ముందస్తు sankranthi శుభాకాంక్షలు అందజేశారు.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల sankranthi ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
sankranthi వచ్చిందే తుమ్మెదా,
సరదాలో తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు.
నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
sankranthi వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
ఈరోజు శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ విద్యార్థులందరూ sankranthi sambaralu ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ sankranthi sambaralu నిర్వహించడం వెనక ముఖ్య ఉద్దేశం మన సాంప్రదాయాలు, సంక్రాంతికి వేరువేరు పల్లెటూర్లలో వాళ్ళు ఏ రకమైనటువంటి సాంప్రదాయాల్ని, ఆచారాల్ని అనుసరిస్తూ ఉంటారో ఈ రోజుల్లో విద్యార్థులందరూ మర్చిపోయారు. వాళ్ళందరికీ ఒకసారి మళ్ళీ తెలియజెప్దామనే ఉద్దేశంతో స్కూలు మరియు కాలేజీ ప్రిన్సిపల్స్ ఆధ్వర్యంలో విద్యార్థులందరూ ఈ sankranthi సంబరాల్ని ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా గంగిరెద్దులు, హరిదాసు, భోగి మంటలు, చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయటం, కోలాటం, గాలిపటాలను ఎగరేయటం వంటి వాటితో మళ్ళొక్కసారి పల్లె వాతావరణాన్ని తలపించేటట్టు విద్యార్థులందరూ చేశారు. చాలా ఆశ్చర్యం వేసింది, మన సాంప్రదాయాలను ఇంకా మర్చిపోలేదని. ఈ సాంప్రదాయాలను గుర్తు చేస్తూ వాళ్ళకి విలువలతో కూడిన విద్యను అందించడంలో మా విద్యా సంస్థ ఎప్పుడూ ముందుంటుందని మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you.
S V S parents and students, faculty members అందరికీ sankranthi శుభాకాంక్షలు అండి. ఈ విశాలమైన ఈ గ్రౌండ్లో ఈ sankranthi సంబరాలని చెప్పి స్టార్ట్ చేశామండి. పిల్లలకి ఇవి మర్చిపోతూ ఉంటారేమో అని చెప్పి స్టార్ట్ చేశాం, కానీ అల్టిమేట్ లాస్ట్కి వచ్చేప్పటికి చాలా బాగా చేశారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వింగులు ముగ్గులు కానీ, కోలాటం కానీ, గంగిరెద్దు కానీ, అలాగే హరిదాసు, ఇలాంటి వేషధారణల్లో మొత్తం అందరినీ ఆకట్టుకునేటట్టుగా చాలా బాగా చేశారండి.